అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం పార్ట్ సిక్స్ సెవెంటీ సెవెన్. అభయ్ ఎవరో తెలుసు కానీ ఎందుకో తెలియడం లేదత్తా అంటాడు. పావని గారు, ఎవర్రా నా కూతురు అంటే ప్రాణం అది ఇదన్నావు, అలాంటిది వాళ్ళు ఎవరో తెలుసుకోవడం నువ్వెలా ఇంత కామ్గా ఉన్నావురా, ఇదేనా నీకు దాని మీద ఉండే ప్రేమ అంటారు కోపంగా. అభయ్, అక్షర్ ఆపేస్తుంది అత్త, దాన్ని చంపడానికి నాకు సామ్రాట్కి నిమిషం పట్టదు, కానీ అక్షర్ ఆపేస్తుంది అంటాడు. పావని గారు, దాన్ని అంటున్నావంటే ఇదంతా చేస్తుంది అమ్మాయా, ఇంతకీ ఎవర్రా అది చెప్పు, నేనే దాన్ని చంపేస్తా అంటారు. అభయ్, చెప్పినా నువ్వు నమ్ముతావని నేను అనుకోవడం లేదత్తా, కానీ అక్షర్ కోసం నువ్వు దాని దగ్గర జాగ్రత్త జాగ్రత్తగా ఉండడం కోసం చెప్తున్నా, ఇదంతా చేస్తుంది శాంతి అని అనగానే ఆవిడ షాక్ అయిపోయి శాంతినా అని అనుకుని, నిన్న శాంతి అదే పనిగా ఇంటికి వచ్చి అభయ్ మీద నెగిటివ్గా చెప్పడం, ఇక్కడికి రావడానికి తన్ని ప్రెషర్ చేసేలా మాట్లాడటం గుర్తొచ్చి, అంటే అక్షర్ని చంపే ప్రయత్నం చేస్తుంది శాంతినే చేస్తుందా, అయినా అక్షర్ మీదకి తనకెందుకు కోపం ఉంటుంది, ముందే ఇద్దరూ చిన్నప్పటి నుండి ఫ్రెండ్స్ కదా అని ఆలోచిస్తూ ఎప్పుడూ ప్రణీ ప్రణీ అని తిరిగేది, కొంపదీసి వాడి మీద ప్రేమతో ఇలా చేసిందా, లేకపోతే అభయ్ అంటే నచ్చక చేసిందా, లేక వేరే ఏదైనా కారణం ఉందా అని అనుకుంటుంటే అభయ్, నువ్వు నమ్మాల్సిందే అత్త, ఎందుకంటే ఇలా చేస్తుంది ఎవరో కనుక్కుంది అక్షర్నే కాబట్టి, నన్ను నమ్మకపోయినా నీ కూతుర్నైనా నమ్ము, తనెప్పుడు ఎవరికి అబద్ధం చెప్పదు, అవసరమైతే తప్ప అని ఆవిడ వైపు చూస్తాడు. పావని గారి మనసులో అక్షర్కి వీడంటే ప్రాణం, వీడికి తనంటే ప్రాణం, వీళ్ళ ప్రేమ కోసం ఇద్దరూ చాలా బాధను అనుభవించారే కానీ ఒకరినొకరు మాత్రం దూరం చేసుకోలేదు, ఒకరి మనసు ఇంకొకరి మనసుని వద్దు అనుకోలేదు, అలాంటి వీళ్ళ మధ్యలో ప్రణీతిని తీసుకొచ్చి తప్పు చేస్తున్నానా అని అభయ్ వైపు చూసి, నిన్న శాంతి తన్ని ఊరికి వెళ్ళేలా మాట్లాడుతుంటే ప్రణీత్ ఏం పట్టించుకోకుండా తన ఒడిలో పడుకోవటం గుర్తొస్తుంది. తనకు కూడా అక్షర్కి అభయ్ అంటే అంత ఇష్టం అని అర్థమైపోయిందా, కానీ ఎందుకని శాంతితో వచ్చాడు, తన మనసులో ఏముంది అసలు అని ఆలోచిస్తూ ఉంటారు. పావని గారు నమ్మడం లేదని అభయ్ లేచి బయటకు వెళ్ళిపోతాడు. వీళ్ళు మాట్లాడుకున్నంతా విన్న అక్షర అభయ్ బయటికి వెళ్ళగానే వాళ్ళ అమ్మ దగ్గరకు వచ్చి, ఇప్పటికి కూడా నీకు బావ మీద కోపం పోలేదా అమ్మా, బావకి నేనంటే ఎంత ప్రేమో, నువ్వంటే ఎంత ఇష్టమో చెప్పిన తర్వాత కూడా నీకు బావ నచ్చట్లేదా అమ్మా అని అడుగుతుంది. పావని గారు ఏం మాట్లాడకుండా రూమ్లోకి వెళ్ళిపోతారు. అక్షర తల కొట్టుకుని ఈవిడ ఎప్పుడు మారుతుందో ఏంటో అనుకుని సామ్రాట్ దగ్గరికి వెళ్దామనని సుధాకర్ గారి ఇంటికి వెళ్తుంది. తను వెళ్ళేసరికి సామ్రాట్ కాల్ మాట్లాడుతూ ఉంటాడు. శివకృష్ణ గారు సుధాకర్ గారు మాట్లాడుకుంటూ ఉంటారు. అక్షర్ రావడం చూసిన సుధాకర్ గారు, బంగారు తల్లి ఎలా వచ్చావేంట్రా అని అని అడుగుతారు. అక్షర సామ్రాట్తో మాట్లాడటానికి వచ్చాను పెద్దనాన్న అని అంటుంది. సుధాకర్ గారు మీ అమ్మ ఎక్కడుంది అని అని అడుగుతారు. అక్షర ఇంట్లోనే ఉంది పెదనాన్న అంటుంది. సుధాకర్ గారు అక్కడ ఏం జరిగిందో మీ నాన్న ఇప్పుడే చెప్పాడు తల్లి అని అంటారు. అక్షర అమ్మ గురించి తెలుసుకోవడా నాన్నకి ఎంత కోపమో చూడు పెదనాన్న అని అంటుంది. శివకృష్ణ గారు లేకపోతే ఏం చేయమంటావు అన్నయ్య, వీళ్ళేమీ చెప్పరు, అదేం చేస్తుందో చెప్పదు, మన బుజ్జి బాధపడుతుంటే చూస్తూ ఊరుకోమంటావా అంటారు. సుధాకర్ గారు కొద్ది రోజులు పోతే తనే మారుతుందిలే శివ, కూతురు ఒక మనవణ్ణో మనవరాలను ఇస్తే వాళ్ళ మీద ప్రేమతో పావనికి ఇక్కడే ఉండిపోదు అంటారు నవ్వుతూ. అక్షర అక్కడి నుండి లేచి వెళ్ళిపోతుంటే సుధాకర్ గారు శివకృష్ణ గారు నవ్వుకుంటారు. సామ్రాట్ కాల్ మాట్లాడుతూ వెనక్కి తిరిగేసరికి అక్షర కనిపించగానే మళ్ళీ కాల్ చేస్తాను అని పెట్టేసి ఎంతసేపు అయింది వచ్చి అని అని అడుగుతాడు. అక్షర నువ్వు నీ డార్లింగ్తో వయ్యారాలు పోతూ మాట్లాడుతున్నప్పుడే వచ్చా, కానీ ఏం చేస్తాం నీకు కనిపించలేదు నేను అంటుంది అలిగినట్లు. సామ్రాటు ఆహా నాటకాలు బాగానే వేస్తున్నావు, కానీ ఏంటి సంగతి, అమ్మాయి గారు ఇంట్లో చేసిన రుబాబు అయిపోయిందని నా దగ్గరికి వచ్చావా అని అని అడుగుతాడు. అక్షర నేనేం చేశానురా అంటుంది అమాయకంగా మొహం పెట్టి. సామ్రాటు నీ సంగతి నాకు తెలుసులే కానీ వేషాలు వేయకు అంటాడు నవ్వుతూ. అక్షర ఆయన చేసేవి బాగున్నాయా మరి అని అంటుంది వెటకారంగా. సామ్రాటు నోరు ముయ్యవే, అభయ్కి చెప్పకుండా వెళ్ళి తప్పు చేసింది నువ్వు, తనెంత టెన్షన్ పడ్డాడో ఎంత భయపడ్డాడో అక్కడుండి చూసినా నాకు తెలుసు, నీ తప్పు కూడా ఉంది, అది వదిలేసి మొత్తం అభయ్దే తప్పు అనడం ఎంతవరకు కరెక్టు, మీ మధ్య ఏం గొడవ జరిగిందని అసలు అలా చెప్పకుండా వెళ్ళిపోయావు అని అనగానే అక్షర్కి నైట్ జరిగింది గుర్తొచ్చి కొంచెం సిగ్గుపడుతుంటే అది గమనించని సామ్రాటు నిన్నే నేను అడిగేది అని అనగానే అక్షర నార్మల్ అయ్యి గొడవ ఏం లేదులేరా, బావ పొలంలోనే ఉన్నాడని నాకు తెలీదు అని అంటుంది. సామ్రాటు తెలియపోవడం ఏంటి, ఇద్దరూ కలిసే కదా వెళ్ళారు, నిన్ను ఒంటరిగా వదిలేసి తను ఎక్కడికి వెళ్తాడు అనుకున్నావు అని అంటాడు. అక్షర అంటే నా మీద ఏమైనా కోపం వచ్చిందేమో అనని నసుకుతుంది నసుకుతుంది. సామ్రాటు కోపమా, కోపం దేనికి, అది కూడా నీ మీద. అభయ్ నిన్ను పెళ్లి చేసుకున్న తర్వాత ఎంతసేపు తన మీద నువ్వు కోపం చూపించడం అరవటమే కానీ తను ఒకసారైనా నీ మీద అలా చేశాడా, గుర్తు తెచ్చుకో అని అక్షర వైపు చూస్తాడు. అక్షర కొంచెం నవ్వుకుంటూ ఉండటం చూసి విషయం కొంచెం అర్థమయ్యి తన చేతిని పట్టుకుని, మీ మధ్య దూరం ఒక ఇన్సెక్యూర్ ఫీలింగ్ తెస్తుంది, ఒకరి మీద ఒకరికి అమితమైన ప్రేమ ఉంది, అది వదిలేసి జరిగిపోయిన వాటి గురించి ఆలోచించి తనను దూరం పెట్టడం కరెక్ట్ అంటావా? నీ కోరిక ప్రకారమే నీకు కావాల్సిన నీకు కావాల్సిన వాడిని పెళ్లి చేసుకున్నావుగా, ప్రేమగా దగ్గర అవడం మానేసి కోపంతో ఇంకా దూరం పెడితే నువ్వు ఎక్కడ తనకి దక్కకుండా పోతావో అనే భయం కూడా ఉంటుంది. తను ఏం చేసినా నీ కోసమే, నీ మంచి కోసమే చేశాడు. తన ప్రాబ్లం ఏంటనేది చెప్పుండాల్సింది, కాదన్ను, కానీ తన బలహీనతే నువ్వు అని తెలుసు కూడా తనతో నువ్వు ఇలా ఉండటం not correct అంటాడు. అక్షర సామ్రాట్ వైపు చూసి తన భుజం మీద తలపెట్టి, బావంటే కోపం కాదురా, ఏదో అలా కొంచెం బెట్టు చేస్తే ఇంకోసారి పిచ్చి డెసిషన్స్ తీసుకోకుండా కొంచెమైనా స్ట్రాంగ్గా నిలబడతాడని అని అంటుంది. సామ్రాటు, బెట్టు చెయ్యి కాదు అన్ను, కానీ ఒక్కసారైనా ఏం చేద్దాం ఎలా చేద్దామని తనతో కూర్చుని మాట్లాడావా, తన మీద నీకున్న ప్రేమను ఏదో ఒక విధంగా చూపించావా అంటాడు. అక్షర అంటే అది అని నాన్చుతుంటే సామ్రాటు, ఇదే మానుకుని వెళ్ళి అభయ్తో కాసేపు ప్రేమగా మాట్లాడి నువ్వేం చేయాలనుకుంటున్నావో తనకి చెప్పు, తనకంటూ ఉన్నది నువ్వు ఒక్కదానివే, నువ్వు ప్రేమగా ఉంటేనే కదా తనకి ధైర్యం వచ్చేది, ఎలాంటి పిచ్చి నిర్ణయాలు తీసుకోకుండా నీ మీద నమ్మకం ఉంచి దానికి సమాధానం చెప్పేది అని అని అంటాడు. అక్షర అవునన్నట్లు తలూపుతుంటే సామ్రాట్ నవ్వి, చైత్ర దేనికో బాధపడుతుంది అక్షర, ఇది అని చెప్పడం లేదు కానీ తన మాటల్లో దేనికో టెన్షన్ పడుతుంది, ఏదో అడగాలనుకుంటుంది కానీ అడగలేకపోతుంది, మీ గురించి ఆలోచిస్తుందేమో అని అనుకుంటున్నా అంటాడు. అక్షర, మెల్లగా అడుగు, తెలుస్తుంది కదా, అమ్మ సెట్ అయితే మీ పెళ్ళి ధూమ్ధామ్గా చేద్దామనుకుంటే ఏదో గొడవ చేస్తుంది అని, అది సరే కానీ చైత్రకను బయటికి తీసుకెళ్ళి పెళ్లి షాపింగ్ చేయించుకుని తీసుకురాకూడదు అంటుంది. సామ్రాటు, నువ్వు అభయ్ కూడా రండి, మీ పెళ్ళికి ఎలాగో మీరు ఎంజాయ్ చేయలేదు, కనీసం మా పెళ్ళి అయినా ఎంజాయ్ చేయండి అంటాడు. అక్షర, అన్నీ ఒకటే రోజు అవ్వలే కానీ ఫస్ట్ మీ ఇద్దరు వెళ్ళేసి రండి, ఆ తర్వాత మేము జాయిన్ అవుతాం అంటుంది. సామ్రాటు, ఆ లోపల మీ ఇద్దరు గొడవలు పక్కన పెట్టి మీ ఆయన లైన్లో పెట్టు అంటాడు. అక్షర, పెట్టేస్తాగా నేను అనాలే కానీ బావ వెంటనే లైన్లో పడిపోతాడని నవ్వుతుంది. సామ్రాటు, అభయ్ వీక్నెస్తో బాగానే ఆడుకుంటున్నావుగా అంటాడు. అక్షర, ఆ మాత్రం లేకపోతే బావ మళ్ళీ మొదటికొస్తాడు అంటుంది. ఇంతలో అక్కడ పావని గారు రావడం చూసి, అమ్మో అమ్మ వచ్చింది, మళ్ళీ ఇక్కడ ఏదో గొడవ చేసే ముందే నేను వెళ్ళాలి, లేదంటే కష్టమని అక్కడ నుండి వెళ్ళిపోతుంది అక్షర. అభయ్ పొలం దగ్గరకు వెళ్ళి అక్కడ పనులన్నీ చూసుకుని ఓ చెట్టు కింద కూర్చుని, నేనేం చేశానన్న అత్తగా నా మీద ఇంత కోపం, డబ్బు లేకపోవడమే కారణమా, లేక నేను ఇక్కడే ఉండిపోతాను అన్నందుక, అన్నీ చెప్పినా కనీసం ప్రేమగా దగ్గర తీసుకోలేదని బాధపడుతుంటాడు. ఇంతలో చైత్ర కాల్ చేసి, అన్నయ్య నేను సామ్రాట్ గారు షాపింగ్కి వెళ్తున్నాం అని చెప్పగానే అభయ్, సరే చిట్టి, మనీ గురించి ఆలోచించకుండా నీకు నచ్చింది తీసుకో అని చెప్పి కార్డు ఎక్కడుందో చెప్పి కాల్ పెట్టేస్తాడు. సాయంత్రం ఏడవుతుండగా ఇంటికి వెళ్తాడు. లైట్స్ కూడా అన్నీ ఆఫ్ చేసేసి ఉండేసరికి ఇంట్లో ఎవరూ లేరా ఏంటి, చిట్టి ఇంకా షాపింగ్ నుండి రాలేదా, అత్త మామ బుజ్జి అందరూ ఆ ఇంట్లో ఉన్నారేమో, నేను కూడా స్నానం చేసేసి వెళ్తా అని లోపలికి వెళ్తాడు. ఇంకా ఉంది. ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.